Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యాకోబు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 17, 18 వచనములు. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ వచనం కంటే ముందుగా ఉండేటువంటి వచనం ఏంటంటే, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము కలదై ఉండును అని ఉన్నది. నీతిమంతులు అంటే ఎవరు అంటే, ఎవరైతే దేవునిని అంగీకరిస్తారో, ప్రభువైన యేసుక్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించి ఆయన పైన మాత్రమే విశ్వాసం ఉంచుతారో వారే నీతిమంతులు. అలాంటి నీతిమంతుల విజ్ఞాపన మనఃపూర్వకమైనదై ఉంటుందంట, బహుబలము గలదై ఉంటుందట. మరి ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే అని యాకోబు పత్రికలో చెప్తూ ఉన్నాడు. నిజమే కదా, ఆయన ఒక మామూలు మనిషే. అయితే అతని యొక్క ప్రార్థన ఆ విధంగా ఫలించడానికి కారణం ఏమిటి అంటే, అతనికి దేవుని పట్ల ఉన్నటువంటి విశ్వాసమే. అతని యొక్క జీవిత విధానము మనం చూసినట్లయితే, ప్రవక్తగా ఏలియా యొక్క విజయాలు మనం చూసినట్లయితే ఎంత అద్భుతమైనవి, మనము ఎంతో ఆశ్చర్యకరంగా వింటూ ఉంటాము. ఏంటంటే ఆయన తన బలిపీఠము కట్టి, దేవునికి బలిపీఠం కట్టి, ఆ చుట్టూ కందకం త్రవ్వించి నీళ్లు పోయించి, తను పెట్టినటువంటి ఆ యొక్క ఆ దహన బలి అంతటిని కూడా నీళ్లతో బాగా తడిపిన తర్వాతనే అతడు దేవుణ్ణి ప్రార్థించాడు. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఈ బలి ఆహుతవ్వాలా అని చెప్పేసి ఎప్పుడైతే అలా ప్రార్థించాడో వెంటనే అగ్ని దిగి వచ్చింది. ఎంతగా అంటే ఆ అగ్ని దిగి వచ్చి అంత తడిసిపోయినటువంటి ఆ బలి అర్పణను కాల్చివేయడమే కాదు, నీళ్ళంతా ఆరిపోజేసింది. అంతేకాదు, ఆ బలిపీఠంను కట్టిన రాళ్లను కూడా బుగ్గి చేసిందట. అంత బలమైన అగ్ని, రాళ్ళు కాలడం ఎక్కడా లేదు కదా.
రాళ్ళు అగ్నికి ఆహుతవ్వడం అనేది ఎక్కడా మనం చూడం. కానీ దేవుడు పంపిన అగ్నికి ఆ రాళ్ళు కూడా ఆహుతైనట్లుగా మనం చూస్తాము. అంత గొప్ప అద్భుతకరమైనటువంటి ప్రార్థనాపరుడు ఏలియా. అయితే అతడు కూడా మామూలు మనిషే. అతడు కూడా యెజెబెలుకు భయపడ్డాడు. అతడు కూడా పారిపోయాడు. అతడు కూడా దేవుని సన్నిధి నుంచి దేవుని సన్నిధికి వెళ్ళి తను మొరపెట్టుకున్నాడు. ఇలాంటివన్నీ ఒక మామూలు మనిషే చేయగలిగినప్పుడు మనం కూడా మామూలు మనుషులమే. అయితే మనం కూడా చేయగలం. మనకున్నటువంటి ఒకే క్వాలిఫికేషన్ ఏంటంటే మనము ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా ఎరిగి ఆయనను మాత్రమే విశ్వసించి ఆయన పైన మాత్రమే మనము నమ్మకం ఉంచినట్లయితే ఆయన మనకు మనం అడిగినవి కూడా మనకు చేస్తాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన గురించి ఒక గొప్ప సంగతి చెప్తూ ఉన్నాడు. ఏ విధంగా ప్రార్థించాలి అని కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్పాడు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి ప్రార్థన చేయి. అప్పుడు రహస్యమందున్న ఆ తండ్రి నిన్ను చూసి నీ ప్రార్థనకు జవాబిస్తాడు అని. ఆ ప్రార్థన అనేది ఒంటరి ప్రార్థన, ఏకాంత ప్రార్థన కూడా బహుబలమైనదే ఉన్నది. గ్రూప్లో ప్రార్థన చేయడం కూడా బలమైనదే. అదేవిధంగా ఒంటరిగా చేసే ప్రార్థన కూడా చాలా బలమైనది. ఏలియా ప్రార్థన చేశాడు. అతడు ముందు వర్షింపకుండానట్లుగా ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరములు వర్షింపలేదు భూమి మీద. ఆ సమయంలో దేవుడు అతనిని ఎలా పోషించాడో కూడా మనకు తెలుసు. మరి ఆ తర్వాత మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు ఆకాశము వర్షం ఇచ్చింది. ఆ గొప్ప ఉదంతం కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది కదా. అయితే అతని ప్రార్థన ఎలా ఉంది? ఆసక్తిగా ఉన్నది. అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడు. మనం కూడా ఎప్పుడైతే ఆసక్తితో ప్రార్థన చేస్తామో మనము గొప్ప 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 విషయాలు మనం పొందుకోవచ్చు, గొప్ప గొప్ప అద్భుతాలు మనం చూడవచ్చు, గొప్ప గొప్ప సమాధానాలు మనం పొందుకోవచ్చు, స్వస్థతలు పొందుకోవచ్చు, అనేకమైన సమస్యలకు జవాబులు పొందుకోవచ్చు, అనేకమైన సమస్యల నుంచి విడుదల పొందవచ్చు. ముఖ్యంగా భయంకరమైనటువంటి సాతాను శక్తులను కూడా మనం బంధించవచ్చు. ఎందుకంటే సాతానుడు ప్రార్థన గదిలో అతడు చాలా బలహీనుడు. మనం ఎప్పుడైతే ప్రార్థనా గదిలోనికి వెళ్తామో అప్పుడు మనం చాలా బలవంతులము. అయితే సాతానుడు చాలా బలహీనుడైపోతాడు. అందుకే ప్రార్థించే వాళ్ళంటే అతనికి ఇష్టం లేదు. కనుకనే ప్రార్థించకుండా అనేకమైనటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉంటాడు. మనల్ని అనేక విధాలుగా డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటాడు. అందుకే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా మన జీవితంలో ప్రార్థన సమయాన్ని మనము ఎన్నుకుని ఆ ప్రార్థనా సమయాన్ని ఎప్పటికీ కూడా వదులుకోకుండా ఆ ప్రార్థనా సమయంలో మనము ప్రార్థించడం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆసక్తితో ప్రార్థించడం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఒక స్థాన బలిమి అంటారు కదా, స్థాన బలిమి అంటే ఒక మొసలి నీటిలో ఉందనుకోండి, నీటిలో ఆ దానికి చాలా బలం ఉంటుంది. అందుకే ఎలాంటి జంతువునైనా కూడా అది నీళ్ళలో ప్రవేశించిన ఎలాంటి జంతువునైనా అది తినివేయగలదు, దాన్ని పట్టుకోగలదు, దాన్ని చంపగలదు. అదే అయితే అది భూమి మీదకి వచ్చిందనుకోండి, అప్పుడు అది బలహీనంగా ఉంటుంది, అది అంత పవర్ఫుల్గా తన యొక్క శక్తిని చూపించలేదు. అదేవిధంగా ఆకాశ పక్షులలో ఒక గ్రద్దను మనం చూసుకున్నట్లయితే పక్షిరాజు అంటారు కదా, ఆ పక్షిరాజు ఎంతో ఎత్తు నుంచి తన యొక్క తనకు కావలసిన ఆహారాన్ని కింద భూమి మీద సంచరిస్తూ ఉండడం చూసినప్పుడు ఆ అంత ఎత్తు నుంచి వేగంగా కిందికి దిగి వచ్చి దానిని పట్టుకుంటుంది. ఒకవేళ ఒక పామునే పట్టుకొనింది అనుకోండి, పాము భూమి మీద ఎంతో బలంగా ఉంటుంది, భూమి మీద అది చక్కగా బ్యాలెన్స్ చేసుకోగలదు, భూమి మీద తను పాకడానికి అనువైన స్థలం ఉంది. కానీ ఎప్పుడైతే ఆకాశ పక్షి వచ్చి పక్షిరాజు అంటే గ్రద్ద వచ్చి పామును పట్టుకుని తన గోళ్లతో చాలా గట్టిగా పట్టుకుంటుంది. అది ఆ పట్టుకుని ఆకాశంలోనికి పైకి తీసుకొని వెళ్ళినప్పుడు ఆ పాము నిస్సహాయ స్థితిలో ఉంటుంది. అది ఏమీ చేయలేదు. అది ఎంత పెద్ద సర్పమైనా సరే అది ఏమీ చేయలేని పరిస్థితులలో చివరికి అది ప్రాణం కోల్పోతుంది. ఆ పక్షిరాజుకు అది ఆహారం అవుతుంది. ఆ పక్షిరాజు యొక్క గూడు ఎక్కడో రాతి శిఖరాల మీద ఉంటుంది, రాతి కొండల మీద శిఖరం మీద ఉంటుంది. అక్కడికి తీసుకెళ్ళి తన పిల్లలకి ఆహారంగా ఆ పాముని పెట్టేస్తుంది. ఆ విధంగా స్థాన బలిమి అంటే మనము ఎప్పుడైతే ప్రార్థనా జీవితం కలిగి ఆ ప్రార్థనా సమయాన్ని ఎక్కువగా గడుపుతూ మన గదిలో మనము ప్రార్థనలో ఉన్నామంటే సాతానుడు చాలా బలహీనుడైపోతాడు. అతడేమీ చేయలేడు. అతడేమీ చేయలేని స్థితిలో ఇంకా మనకున్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి, సాతాను శక్తులన్నీ వెళ్ళిపోతాయి. మన జీవితంలో మనకు దేవుని యొక్క కృప నిలుస్తుంది. మన జీవితంలో పరిశుద్ధాత్ముడు మనతో ఉంటాడు. మన జీవితంలో పరిశుద్ధాత్మ కుమ్మరింపు కలుగుతుంది. మన ఇంటిలో పరిశుద్ధాత్మ కుమ్మరింపు కలుగుతుంది. మనమంతా కూడా ఒక శాంతి సమాధాన స్థితిలో మన కుటుంబము మనము ఉండగలుగుతాము. కనుక మనము ప్రార్థనా జీవితం అత్యధికంగా కలిగి ఉండాలి. మనము ప్రార్థనా జీవితంలో బలంగా ఉంటాం కనుక మనం బలమైనటువంటి వారుగా జీవిస్తూ మరి చక్కటి జీవితం జీవిస్తూ మనము దేవునికి ఇష్టలంగా జీవించాలి అంటే విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం లేకపోతే ఎవరు కూడా దేవునికి ఇష్టలుగా ఉండరు. అదేవిధంగా ప్రార్థనా జీవితం కలిగి ఉన్నట్లయితే మనము బలమైన వారుగా ఉంటాము. అందుకే ఎఫెసీ పత్రికలో పౌలు చెప్తాడు, ఆత్మ వలన ప్రతి సమయం నందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనమును చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని చెప్తూ ఉన్నాడు. అవును, ప్రార్థన చేయడం అంటే మనం మెలకువగా ఉండడం. ఎందుకు మెలకువగా ఉండడం అంటే సమస్తమైనటువంటి సాతాను శక్తులను ఎదుర్కోవడానికి మనం మెలకువగా ఉండాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎలాంటి తాకిడి మనపైన ఉంటుందో తెలియదు, ఎప్పుడు అపవాది మనలను గర్జించు సింహంలాగా వెతుకుతూ తిరుగుతూ ఉంటాడు. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేయుడి అని కూడా పౌలు చెప్తున్నాడు. అలా ఎడతెగక ప్రార్థన చేస్తూ మన జీవితాన్ని మనము ప్రార్థనా జీవితంగా ఉంచుకుంటే మన జీవితంలో ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానములు మన జీవితంలో ఉంటాయి. దేవుడి కృపావార్తను దీవించునుగాక. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమిస్తున్నటువంటి పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా దేవా, మా తండ్రి, మేము ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తూ ప్రార్థనకు సమయం ఇవ్వకుండా ఉంటున్నాం. మేము దయవుంచి మమ్మలను క్షమించమని వేడుకొంచున్నాము. మేము ప్రార్థనా జీవితం కలిగి మెలకువగా ఉండడానికి సహాయం చేయండి. శోధనలో చిక్కుకొనకుండానట్లుగా మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని ప్రభువైన యేసు కూడా చెప్పాడు కదా. ఆ విధంగా మేము చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా తండ్రి, మేము ఎప్పుడు కూడా నాయన మా ప్రార్థనలు ఆసక్తితో చేయడానికి సహాయం చేయండి. నీతిమంతులంగా ఉండడానికి సహాయం చేయండి. నిన్ను ఎరిగిన వారు ఉండడానికి సహాయం చేయండి. తండ్రి ప్రభా, మేము నిన్ను సొంత రక్షకునిగా ఎరిగి రక్షణ పొందినటువంటి వారమై విశ్వాసంతో నీ ఎదుట ప్రార్థన చేసే విధంగా ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మా గదిలో రహస్యమందు చూచుచున్న మా తండ్రి అయిన నీకు ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, అద్భుతకరుడవు. మా తండ్రి, మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం నాయన. ప్రార్థనా జీవితం మేము కలిగి ఉంటే మేము ఎంతో బలవంతులంగా ఉంటాము. మా ప్రభా నాయన, ప్రతి సాతాను శక్తులను కూడా ఎదిరించగలిగి ఉంటాము. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. తండ్రి, ఈ పెందల కడ మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము.
తండ్రి, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మేము చేసే ప్రతి పనిలో మీరు మాకు తోడై ఉండము. మేము ప్రార్థనతో ప్రతి పనిని కూడా ప్రారంభించడానికి సహాయం చేయండి. ఇంట్లో తండ్రి మేము ఉదయకాలంన తప్పనిసరిగా నీతో సమయం గడపడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభ ఆత్మ వలన ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నాయన మేము ప్రార్థించేవారుగా, మెలకువగా ఉండేవారుగా ఉండడానికి సహాయం చేయండి. మేము ఎవరితో మాట్లాడుతున్నప్పటికీ నీ ప్రభా మా మనసులో నిన్ను స్తుతించేవారంగా, ప్రార్థించేవారంగా ఉండజేయమని వేడుకొంచున్నాము. అనవసరమైన మాటలు, ఈ లోకస్తుల వంటి మాటలు మాట్లాడకుండా మమ్మలను కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, మా పని స్థలంలో నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా, మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించి చక్కగా ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయమని వేడుకొంచున్నాము. ఈ దినం బర్త్డేలు, ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్నటువంటి వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించి చక్కటి విజయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రభా, నిరుద్యోగులను గురించి ప్రార్థిస్తున్నాము. ప్రభా, వారికి ఉన్నటువంటి ఆ సమస్యల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి, ఎంతో నిరుత్సాహంతో నిరాశలో కృంగి ఉన్నటువంటి వారిని మీరు లేవనెత్తండి ప్రభా. వారికి తగిన మార్గములను చూపించండి, ఉద్యోగములు దయచేయండి తండ్రి. వారి సమస్యలన్నింటినీ తీసివేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతోమంది ఇండ్లు అమ్ముడుపోని పరిస్థితులలో ఉన్నారు. ఎంతోమంది నైనా అప్పుల బాధలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ ఉన్నారు. ఎంతోమందికి నాయన ఫండ్స్ రిలీజ్ కాక, రావాల్సినటువంటివి రాక ఎంతో బాధపడుతుండగా తండ్రి, వారిని అందరినీ కూడా దీవించమని, వారికి కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవ, మా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి తండ్రి. ప్రభాని వారిని దర్శించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించమని ప్రార్థిస్తున్నాము. చక్కటి సంతానమును వారికి అనుగ్రహించి వారిని సంతోషపెట్టమని వేడుకొంచున్నాం తండ్రి. ఆశపడుతున్న ప్రాణం తృప్తిపరిచే దేవుడు మీరే ఉంటున్నారు. దేవా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నిన్ను అడుగుతున్నాము, నమ్మి ఉన్నాము, పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవ, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకున్నట్లుగా సహాయం చేయండి. ఎవరెవరైతే నాయన మరి మనస్పర్ధలతో బాధపడుతూ ఉంటున్నారో, కుటుంబంలో శాంతి లేక ఉంటున్నారో, అలాంటి వారికి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, అనేకమైన వ్యాధులతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను తాకండి, స్వస్థపరచండి తండ్రి. ముఖ్యంగా ప్రభా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. ఎంతో వేదనాభరితమైనటువంటి జబ్బులతో బాధపడుతూ ఎంతో కష్టంలో ఉన్నటువంటి వాళ్ళను ఆదరించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము అనేకమైన సర్జరీస్ గుండా, కీమోథెరపీల గుండా, ఇంకా డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారిని, ఇంకా అనేక ఇతర రకాల టెస్టుల గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. ఎంతో భయంకరమైన కిడ్నీ వ్యాధులు ప్రభానైనా క్యాన్సర్ వ్యాధులు, వీటన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆర్థికంగా ఎంతో చితికిపోయినటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. అనేక చోట్ల యుద్ధ వాతావరణం ఉన్నది, ఆ పరిస్థితులన్నింటిని కూడా బాగు చేయండి నాయన. ప్రభా, నీ రెండవ రాకడ చాలా దగ్గరగా ఉన్నదని మేము నమ్ముతున్నాము తండ్రి. ఎంతో భయంకరమైన పరిస్థితులను మేము చూస్తున్నాము. ప్రతి చోట మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను దీవించి నాయన అక్కడున్న పరిస్థితులను కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి, మా దేశంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున, నిన్ను అంగీకరించలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. భయంకరమైన హింసాకాండ జరుగుతూ ఉంటుండగా అనేక విషయాలు బయటికి రావడం లేదు తండ్రి. మీరు కృప చూపించి సమస్తమును బాగు చేయమని వేడుకొంచున్నాము. మా దేవా, సేవకులను దీవించండి. సేవకులు వారు చేస్తున్న సేవను మీరు అద్భుతంగా ఆశీర్వదించండి. ముఖ్యంగా పల్లెల్లో చేస్తున్నటువంటి వాళ్ళను మీరు ఆశీర్వదించండి తండ్రి. అదేవిధంగా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎవరెవరైతే నీకు విరోధంగా ఉంటున్నారో, నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి వాళ్ళందరినీ తప్పకుండా మీరు తాకండి నాయన. మీరు వారిని బాగు చేయండి, నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ సహాయం లేనిది ఏది కూడా జరగదు నాయన. తండ్రి, ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి రాగలుగుటకు, నిన్ను అడిగి పొందుకొనుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా దేవా, మా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. వారికి గడిచిన సంవత్సరం అంతా కూడా ఎంతో గొప్ప ఆదరణనిచ్చి అనేకమైనటువంటి మేళ్లను వారికి అనుగ్రహించారు. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యున్నత నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.